అందరికి నమస్తే అండి. 2019 ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత తెర మీదకి తీసుకొచ్చిన ఒక వాదన ఏంటంటే, ఈవీఎంలు ట్యాంపర్ జరిగాయి, ఈవీఎంస్లో ట్యాంపరింగ్ జరిగింది అని. సో తర్వాత తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యారు, ఆ వాదనను పక్కకు పెట్టేశారు. వాళ్ళు ఏం తప్పులు చేశారో ఏంటో జన అభిప్రాయాన్ని గౌరవిస్తున్నామన్నారు. వాళ్ళ ఓటమికి గల కారణాలు తెలుసుకోగలిగారు. 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత అదే పాట పాడుతుంది ఇప్పటికీ కూడా. సంవత్సరం దాటినా అదే పాట, అదే పాట. మేమేం చేసాం, అరే మేము పలానా చేసాం, అరే మేము పలానా హామీలు ఇచ్చాం, పలానా హామీలు నిలబెట్టుకోలేకపోయాం, సంక్షేమ పథకాలు ఇచ్చాం, కానీ సంక్షేమ పథకాలకు ఓట్లు రాలవు, అభివృద్ధి జరగాలి, అభివృద్ధి మేము చేయలేదు, అభివృద్ధి అంటే ఋషికొండ మీద ప్యాలెస్ కట్టుకున్నాము మేము ఉండటం కోసం, ఆ ప్యాలెస్ జనాలకు నచ్చలేదు, వైజాగ్ ప్రజలు తన్ని పంపించేశారు, వైజాగ్ రాజధాని అన్నా కూడా. ఇవేవి కూడా వాళ్ళకి వద్దు, చిటికతో సమానం వాళ్ళకి. వాళ్ళకి ఇవేవి కూడా వద్దు. వాళ్ళు చెప్పే మాట ఏంటి తెలుసా? మా ఓట్లు ట్యాంపర్ అయ్యాయి, ఈవీఎంలు ట్యాంపర్ అయ్యాయి, ఈవీఎంలు ట్యాంపర్ చేశారు, ట్యాంపర్ చేసి గెలిచారు. ఆ ఒక్క మాట, ఒక్క పాట పాడుతున్నారు వాళ్ళు. అంతేగాని అరే మేము పలానా చేసాం, పలానా తప్పు చేసాం, పలానా విషయంలో మేము ఒప్పుకోవాలి, అరే మేము ఇలా ఉండాల్సింది కాదు, ప్రజలు మాకు ఇందుకు అధికారం ఇవ్వలేదు, మంచి నమ్మకంతో మాకు అధికారం ఇచ్చారు, 151 సీట్లు ఇచ్చారు, తెలుగుదేశం పార్టీ చేసే యదవ పనులు చూడలేక జనాలు మాకు అధికారం ఇచ్చారు, మేము పరిపాలించలేకపోయాం, మేము తప్పు చేశాం, మేము ఒప్పుకుంటున్నాం ప్రజాభిప్రాయాన్ని అన్న మాట ఒక్క నాయకుడన్నా చెప్పాడా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? చెప్పాలా. ఈవీఎంలు ట్యాంపర్ చేశారు. ఈవీఎంలు ట్యాంపర్ ఎలా చేస్తారండి? దానికి ఏమైనా నెట్ కనెక్షన్ ఉంటుందా హ్యాక్ చేసేయడానికి? అదేదో సినిమాలో చూపించిన సీన్లు తీసుకొచ్చి పెడతారు, ఇదిగో సినిమాలో చూపించారు కదా, అయ్యింది కదా ఈవీఎం ట్యాంపర్. సినిమాలో కారు కారు గుద్దుకుంటే హీరో కారు బతుకుద్ది, హీరోయిన్ కారు చచ్చిపోద్ది. మరి నిజ జీవితంలో కారు కారు గుద్దుకుంటే బతుకుతాయా? రెండు బతుకుతాయా? అదే సినిమాలో హీరోని తీసుకొచ్చి ఎదురుగా ఇంకో కారుని పెట్టి గుద్దితే హీరో దూకేస్తాడా? సినిమాలో దూకినట్టు సేఫ్ అయిపోతాడా? సినిమాకి నిజ జీవితాన్ని తీసుకొచ్చి పెడతారేంటండి లింక్? ఏమండి, ఈవీఎం నిజంగా ట్యాంపర్ అయితే, ఈవీఎం నిజంగా ట్యాంపర్ జరిగితే 2024 లోక్సభ ఎన్నికల్లో సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఎందుకంటే వేరే వాళ్ళ మీద ఆధారపడాలి? మన రాష్ట్రం నుంచి 16 మంది ఎంపీలు, బీహార్ నుంచి బిజు జనతాదళ్, బీజేడీ, వీళ్ళ మీద ఆధారపడాలి ఎందుకండి? అన్నీ కలిపితే బీజేపీకి వచ్చింది 293 స్థానాలండి. 293 స్థానాలు. ఏం మరి ట్యాంపర్ చేసి శుభ్రంగా 350 పైగా, 363 స్థానాల పైగా చేసి రాజ్యాంగాన్ని మార్చొచ్చుగా బీజేపీ వాళ్ళు.
మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా మాట్లాడుతున్నారు, మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ఆలోచన చేస్తున్నారు. ఏమండి, నిజంగా ఈవీఎం ట్యాంపర్ అయితే, ఈవీఎంలే ట్యాంపర్ చేయగలిగితే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో ఫుల్ ఫుల్ స్థానాలు వాళ్ళు వాళ్ళే గెలిచేయొచ్చు కదా, ఎందుకు గెలవలేకపోయింది? ఈ ఒక్కటి ఆలోచించండి. 293 దగ్గర ఎందుకు ఆగిపోయింది? ఆ 293 కూడా పొత్తు వల్ల వచ్చినవే, పొత్తు వల్ల వచ్చినవే, not single seats, పొత్తు వల్ల వచ్చినవే. 2019లో వచ్చినాయి కదా, మరి ఇప్పుడు ఎందుకు రాలేదు? తెలంగాణలో బీజేపీ ఎందుకు గెలవలేదండి 2023 ఎన్నికల్లో? కాంగ్రెస్ ఎందుకు గెలిచిందండి? ఈవీఎంలు ట్యాంపర్ చేస్తే మరి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎందుకండి ఒక్క సింగిల్గా పోటీ చేసి ఒక్క సీటు కూడా గెలవదు? ఈవీఎంలు ట్యాంపర్ చేశారనే మాట పక్కన పడేయండి. వీళ్ళు చేసిన తప్పుల్ని మాత్రమే గుర్తుపెట్టుకోండి. ప్రచారం ప్రచారం, ఏది జరిగినా ప్రచారమే. అది కొన్ని గొర్రెలు ఉంటాయి. గొర్రెలు ఎలాంటి గొర్రెలు అంటే, ఏదైనా చిన్న ఫోటో వచ్చిందంటే అది ఫేక్ రియలో కూడా ఆలోచించరు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తుంది, ఆ తప్పుల్ని ఎత్తి చూపండి. చాలా తప్పులు జరుగుతున్నాయి, చాలా చాలా తప్పులు జరుగుతున్నాయి, దాన్ని ఎత్తి చూపండి ముందు. ఆ తప్పుల్ని ఎత్తి చూపితే ఓట్లు పడతాయి, కానీ ఈవీఎంల మీద ఏడిస్తే ఓట్లు పడవు. పనికి మాలిన ధర్నాలు, పనికి మాలిన పరామర్శలు చెయ్యొద్దు. పనికొచ్చే పనులు చాలా ఉన్నాయి. కందుకూరు నియోజకవర్గం, ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు సమీపంలోని కరేడు గ్రామంలో రైతులు ఇండోసోల్ అనే ఒక కంపెనీకి భూములు ఇవ్వము అని చెప్పి ధర్నా చేస్తున్నారు. దాని మీద పోరాటం చేయండి. ఎవడో బెట్టింగ్లో ఓడిపోయినోడి కోసం ఇంటికి వెళ్ళి పరామర్శలు కాదు, ఎవడో గంజాయి బ్యాచ్ని పరామర్శించడం కాదు, వీటి మీద ఫోకస్ చేయండి. మీకు పోయిన క్రేజు, పోయిన పదవులు తిరిగి వస్తాయి. వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపండి, మీ తప్పుల్ని తెలుసుకో.